మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు మార్గశిర గురువారం పిడికెడు ఉప్పుతో ఇలా చేస్తే మీకు పట్టిన దరిద్రమంతా కూడా పోయి ఐశ్వర్యవంతులుగా మారుతారు. margasira guruvaram ఉప్పుతో ఈ పరిహారం చేసి చూడండి. మీకు ఉన్న దోషాలు, అప్పుల బాధలు, నరదృష్టి వంటివి పోయి మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. మరి ఆ పరిహారం ఏమిటో, ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనిషి జీవితంలో ఎంత కష్టపడినప్పటికీ అనుకున్న పనులు జరగవు. ఎన్ని పరిహారాలు చేసినా కొన్ని పనులకు మాత్రం ఆటంకాలు కలుగుతూనే ఉంటాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా రకరకాల సమస్యలు, ఇబ్బందులు కలుగుతూనే ఉంటాయి. ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోయేసరికి మన దురదృష్టం అని అనుకుంటూ ఉంటాము. అలాగే కొంతమంది మనుషులు వారి తోటివారు ఎదగటం చూసి తట్టుకోలేరు. దానిని నరదృష్టి కింద భావిస్తూ ఉంటాము. ఈ నరదృష్టి గనుక తగిలితే నాపరాయైనా సరే పగిలిపోతుందని మన పెద్దలు అంటూ ఉంటారు. అంటే దాని అర్థం ఏమిటంటే రాయైనా సరే మనిషి కంటి చూపుకు పగిలిపోతుంది అని అర్థం. అలాగే నరదృష్టి, నరఘోష వలన ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా మన శరీరంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ వల్ల ఎన్నో సమస్యలకు గురి అవుతూ ఉంటాము. మనకు తెలియకుండానే సమస్యల సుడిగుండాల్లో చుట్టుకుంటాము. అలాగే అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, బంధుమిత్రులతో సఖ్యత లేకపోవటం జరుగుతూ ఉంటుంది. రాత్రి పడుకున్న నిద్ర పట్టకపోవటము, నిద్రలో పీడకలలు రావటం, నిద్రలో ఉలిక్కి పడటం, ఇవి అన్నీ కూడా మన ఇంట్లో మన శరీరంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ వలనే జరుగుతూ ఉంటాయి. ఒక మనిషి ఇంకా ఇంకొక మనిషి ఎదుగుదలను తట్టుకోలేరు. వారిపై ఈర్ష్యాభావం వ్యక్తం చేస్తూ ఉంటారు. అలాగే వారిపై అసూయ వంటి భావాలు పెరిగిపోతూ ఉంటాయి. దీనిని నరఘోష, నరదృష్టి కిందనే చూస్తాము. ఇలాంటి సమస్యల నుంచి బయటపడడానికి మన పెద్దలు ఎన్నో పరిహారాలు చేసుకునేవారు. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ల వరకు ఎవరికి దిష్టి తగిలినా కింద పడినా సరే పూర్వం పెద్దలు ఉప్పుతో, ఎండుమిరపకాయలతో, నీళ్లతో దిష్టి తీసేసేవారు. ఎవరైనా పిల్లలు ఆడుకుంటూ ఉన్నట్లు ఉండి తపక్కున కింద పడితే ఆ పడిన దగ్గర దిష్టి తీసి ఇంటికి తీసుకుని వెళ్ళేవారు. ఎందుకంటే రోడ్డు దెబ్బ వలన మనిషి క్షణక్షణం క్షీణించిపోతూ ఉంటాడు. కాబట్టి దిష్టి తీసి పడేయటం వలన ఆ రోడ్డు దెబ్బ ప్రభావం కాస్తైనా తగ్గుతుంది అని భావించేవాళ్ళు మన పూర్వీకులు.
ఇలా పూర్వం నుంచి చెడు ప్రభావం పోగొట్టుకోవడానికి అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడున్న కాలంలో ఇలాంటివి చేయటం లేదు. కానీ చెడు ప్రభావం వల్ల కుటుంబంలో జరిగే నష్టాలకు బాధపడుతూ ఉంటారు. ఇప్పటి సైన్స్ యుగంలో, అంటే ఇప్పటి ఈ సైన్స్ కాలం కాబట్టి ఇలాంటి దిష్టి పరిహారాలు ఏమీ పట్టించుకోవటం లేదు. మూఢనమ్మకంగా కొట్టిపారేస్తూ ఉన్నారు. కానీ దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ వంటివి నిజంగానే ఉంటాయి. అది మన శరీరాన్ని, కుటుంబాలను, భవిష్యత్తును చిన్న భిన్నం చేస్తుంది. ఇలాంటి చెడు ప్రభావాల నుండి బయటపడడానికి చాలా పరిహారాలు ఉన్నాయి. కానీ అందులో రాళ్ల ఉప్పు ఎంతో ప్రతిభను కలిగి ఉంటుంది, ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. ఈ రాళ్ల ఉప్పుల్లో ఎన్నో పరిహారాలు చేసుకోవచ్చు. ఈ రాళ్ల ఉప్పును నీటిలో వేసి స్నానం చేయటం వలన బయట నుంచి వచ్చే దిష్టి ప్రభావం ఆ నీళ్ళల్లో కొట్టుకుపోతుంది. అలాగే కాళ్ళు లాగటము, తలనొప్పి వంటి సమస్యలు వస్తూ ఉంటే గోరువెచ్చని నీటిలో మీరు గల్లులుప్పు వేసి బయటకు వెళ్ళి వచ్చినప్పుడు ఆ నీటితో కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. మన శరీరంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోవడానికి ఇలాంటి పరిహారాలు చేసుకోవాలి. అలానే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోవడానికి ఏ పరిహారం చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చాలామంది ఇంట్లోకి చెడుగాలి రాకుండా ఉండడానికి ఇంటి గుమ్మానికి కలబంద, గుమ్మడికాయ పూజ చేసి తెచ్చిన నిమ్మకాయలను కడుతూ ఉంటారు. ఇవి కట్టినా సరే ఇంట్లో మనశ్శాంతి లేదు, సుఖం లేదు అనుకునేవారు తప్పనిసరిగా గురువారం రోజు సింహద్వారానికి ఇరువైపులా కూడా ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం చేసినట్లయితే మీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట తిష్ట వేసుకుని కూర్చుంటుంది. గురువారం రోజు ఉప్పును తీసుకోండి. కేవలం గల్లులుప్పు మాత్రమే ఈ పరిహారానికి తీసుకోవాలి. గల్లులుప్పును తీసుకున్న తర్వాత సింహద్వారానికి ఇరువైపులా కూడా 2 రాగి ప్లేట్లు పెట్టుకోవాలి. ఆ 2 రాగి ప్లేట్లలోనూ గుప్పెడంతగా ఉప్పు వేసుకోవాలి. ఆ ఉప్పు మీద సగం పసుపు, సగం కుంకుమ వేయాలి. 2 పళ్ళాల్లో ఇలానే వేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఒక నిమ్మకాయను తీసుకొని గుమ్మం మీద పెట్టి కోసి ఆ కోసిన నిమ్మకాయలను, అంటే ఆ కోసిన నిమ్మకాయ ముక్కల్లో ఒక ముక్క కుడివైపు ఉన్న పళ్ళెంలో, ఇంకొక ముక్క గుమ్మానికి ఎడమవైపు ఉన్న పళ్ళెంలో పెట్టుకోవాలి. వాటికి కూడా పసుపు కుంకుమ అద్దాలి. నిమ్మకాయ ముక్కల మీద కూడా సపరేట్గా పసుపు కుంకుమ వెయ్యాలి. తర్వాత ఇంకొక నిమ్మకాయను తీసుకొని మా ఇంట్లో ఉండే దుష్టశక్తి అంతా కూడా పోవాలని, నీరసము, బద్ధకాలు, దరిద్రము అంతా కూడా పోవాలి అని ఆ నిమ్మకాయతో ఇల్లంతా తిరిగి ఇంటి సింహద్వారం దగ్గర తీసుకొని వచ్చి ఆ నిమ్మకాయను బయటకు తీసుకొని వెళ్ళి ఆ నిమ్మకాయను ఇంటి సింహద్వారం దగ్గర ఎడమ కాలితో తొక్కేయండి. ఆ తొక్కిన నిమ్మకాయ మొత్తం కూడా చిదిమిపోవాలి, అంటే నలిగిపోవాలి. అలా నిమ్మకాయ నలిగిపోతే మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి కూడా వెళ్ళిపోతుంది. ఇలా ప్రతి గురువారం రోజు గుమ్మం ముందు ఇలా చేస్తే మీకు ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
మీరు ఎక్కువ దిష్టి దోషం ఉంది అని ఎలా గ్రహించాలి అనుకుంటే, సింహద్వారం దగ్గర రాగి పళ్ళెంలో ఉప్పు వేస్తారు కదా, ఆ ఉప్పు అంతా నీళ్లులాగా మారిపోయి అలాగే నిమ్మకాయ కూడా నల్లగా మారిపోతే మీకు ఎక్కువ నరదృష్టి ఉన్నట్లే. ఈ పరిహారం చేసిన మరుసటి రోజున ఆ పళ్ళెంలో ఉన్న పదార్థాలు ఈ విధంగా మారితే, అంటే ఉప్పు నీళ్ళల్లాగా నిమ్మకాయ నల్లగా మారితే మీరు గ్రహించాల్సింది ఒక్కటే, మీ ఇంటికి నరదృష్టి ఎక్కువగా ఉంది అని. ఈ పరిహారం అయిపోయిన తర్వాత ఆ పళ్ళెంలోని పదార్థాలన్నీ కూడా ఎవ్వరూ తొక్కని చోట పడవేయాలి. ఈ విధంగా ఈ పరిహారం పాటిస్తే మీ ఇంట్లో ఉండే సమస్యలు, ఇబ్బందులు, అప్పుల బాధలు, మానసిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగి సకల అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, మంచి ఆరోగ్యము, వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. ఈ పరిహారం చేయటం కారణంగా మీ దశ మారిపోతుంది. రేపు వచ్చేది మార్గశిర మూడవ గురువారం కాబట్టి మీరు లక్ష్మీదేవి పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాలను, ఉప్పు పరిహారాలను సాయంత్రమైనా సరే ఉదయం పూటైనా సరే చేసుకున్నట్లయితే మీకు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో అంతా పాజిటివ్గా ఉంటుంది. అంటే ఇంట్లో అంతా అనుకూలమైన వాతావరణమే ఉంటుంది. దరిద్రము, నరదృష్టి, నరఘోష ఇటువంటి సమస్యలన్నీ కూడా పోతాయి. సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేయటం మనకు తెలిసిందే. అయితే మార్గశిర మాసంలో గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాసంలో ప్రతి గురువారము లక్ష్మీ వ్రతం చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ నెలలో ప్రతి గురువారము లక్ష్మీదేవిని ఎవరైతే ధ్యానిస్తారో వారిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటుందని విశ్వసిస్తారు. ఈ నెలలో అత్యంత ముఖ్యమైనవి మార్గశిర లక్ష్మీవారాలు. మార్గశిర గురువారాలకే మార్గశిర లక్ష్మీవారాలు అని పేరు. తెలుగు ఆడపడుచులు మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారము లక్ష్మీ పూజ చేస్తారు. ఈ పూజ ఎలా చేయాలంటే, సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటి ముందు కలకలలాడే ముగ్గులు వేసి లక్ష్మీదేవికి ఆహ్వానం పలకాలి. తలకు స్నానం చేసి దేవుడు ముందు బియ్యపిండితో ముగ్గు వేసి యథావిధిగా గణపతిని పూజించి అనంతరం అమ్మవారికి దీప ధూప అష్టోత్తరము నైవేద్యాలతో శ్రీ సూక్తం విధానంలో షోడశోపచార పూజ చేయాలి. పూజా విధానం మొత్తం తెలియని వారు కనీసం దీపం పెట్టుకుని అమ్మవారి అష్టోత్తరం చదువుకుని నైవేద్యం సమర్పించినా చాలంటారు పెద్దలు. ఆనవాయితీ ఉన్నవారు మార్గశిర లక్ష్మీవార వ్రతం చేస్తారు. మార్గశిర గురువారాలలో గోర్లు అస్సలు కత్తిరించకూడదు. మార్గశిర గురువారాలనే కాదు, మామూలు మాసంలో కూడా గురువారం రోజున గోర్లు కత్తిరించకూడదు. ఇల్లు దులపటము, బూజులు దులపటం, ఇల్లు కలగటం చేయకూడదు.
ఇలా గురువారాలు ఇంటిని శుభ్రం చేస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోయి దరిద్రదేవత ఇంటికి వస్తుంది. అలా అని ఇంటిని శుభ్రం చేసుకోకూడదు, చీపురుతో ఊడవకూడదు అని చెప్పటం లేదు. కేవలం ఇల్లు ఊడ్చుకోవాలి అంతేగాని బూజులు దులపటం, దుమ్ము ధూళి దులపటం, పూజగదిని శుభ్రం చేయటం, పూజగదిలో ఉన్నటువంటి బూజులను దులపటం ఇలాంటివి ఏమీ కూడా గురువారం రోజు చేయకూడదు. మరి ఎప్పుడు దులపాలి అంటే శనివారం రోజు దులుపుకోవచ్చు. ఆ రోజున దులపటం వల్ల శని ప్రభావం కూడా తగ్గుతుంది. ఇక తలకు స్నానం చేయకూడదు. మార్గశిర గురువారాలలో తలకు కుంకుడుకాయలతో కానీ షాంపూలతో కానీ స్నానం చేయకూడదు. తల మీద ఉట్టి నీళ్లు పోసుకోవచ్చు కానీ తలంటు స్నానం చేయకూడదు. అదేవిధంగా ఈ మార్గశిర గురువారాలలో తలకు నూనె కూడా పెట్టకూడదు. మరి విన్నారుగా, మార్గశిర గురువారాలలో ఇప్పుడు మనం చెప్పుకున్న ఎటువంటి పనులు కూడా చేయకూడదు. పొరపాటున చేశారో లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోయి దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ మార్గశిర గురువారాలలో సూర్యోదయానికి పూర్వమే ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఈ మార్గశిర గురువారాలలో ఉదయం సాయంత్రం రెండు పూటలా కూడా కల్లాపు చల్లి గుమ్మం ఊడ్చి ముగ్గు వేస్తే ఏ ఇంట్లో అయితే ముగ్గు వేసి ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పనులను చేయకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో తులతూగండి. కుంకుమ నీళ్ల గురించి అందరికీ తెలిసిందే. కుంకుమ నీళ్లు ఎంతో పవిత్రమైనవి. అలాగే కుంకుమ నీటితో నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవచ్చు. కుంకుమ అంటే అమ్మవారికి కూడా చాలా ఇష్టం కాబట్టి కుంకుమ నీటితో రేపు గురువారం ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ మార్గశిర లక్ష్మీవారం సాయంత్రం 6 గంటల తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఈ పరిహారానికి పెద్దగా కావలసినవి ఏమీ లేవు. కుంకుమ మరియు గ్లాసుడు నీళ్లు కావాలి అంతే. ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా ఆశ్చర్యపడే ఫలితాలను పొందుతారు. సాధారణంగా అందరూ కూడా ఎన్నో రకాల సమస్యలను, కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. మనిషి అన్నాక కష్టం అనేది వస్తూనే ఉంటుంది. కష్టాల వలన జీవితం తలకిందులుగా మారిపోతుంది. ఇలాంటి పెద్ద పెద్ద కష్టాల నుండి బయటపడాలని అనుకునేవారు తప్పక ఈ పరిహారం చేయండి. margasira గురువారం ఈ పరిహారం చేయాలి. ఆ రోజు కుదరకపోతే శుక్రవారమైనా సరే చేసుకోవచ్చు. కుంకుమ ఎలాగో మన ఇంట్లోనే ఉంటుంది. కుంకుమను చాలా శుభసూచకంగా భావిస్తూ ఉంటారు. కుంకుమ అంటే అమ్మవారికి కూడా చాలా ఇష్టం. పసుపు కుంకుమలు లేకుండా ఏ శుభకార్యం కూడా చెయ్యరు. అలాగే పంచభూతాలలో ఒకటైన నీరు మన కోరికలను నెరవేర్చే శక్తిని కలిగి ఉంటుంది. అసలు ఏం చెయ్యాలి అంటే ఈ లక్ష్మీవారం రోజు సాయంత్రం 6 దాటిన తర్వాత ఒక గాజు గ్లాసులో నీటిని తీసుకోండి. రాత్రి తిన్న తర్వాత అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు.
గాజు గ్లాసులో నీటిని తీసుకొని దానిలో ఒక స్పూన్ కుంకుమ వేయండి. ఇంట్లో ఉండే కుంకుమను అయినా సరే ఈ పరిహారానికి వాడుకోవచ్చు. కొత్తగా కొని తెచ్చుకోవాలనే రూలేమీ లేదు. ఇంట్లో ఉన్న కుంకుమతోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. నీళ్ళల్లో కుంకుమ వేసి ఇంట్లో ఒక మూల పెట్టండి. అలా పెట్టే ముందు మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో కూడా ఈ కుంకుమ నీళ్లను పట్టుకొని తిరగండి. అలా తిరిగిన తర్వాత ఇంట్లో ఏదో ఒక గదిలో ఒక మూలన ఈ నీటిని పెట్టి వదిలివేయండి. ఇదే మూలన పెట్టాలి అనే రూల్ ఏమీ లేదు. హాల్ ఉంటే హాల్లో పెట్టుకోవచ్చు, లేదా వేరే ఏదో ఒక రూమ్లో పెట్టుకోవచ్చు. కుంకుమ చాలా పవిత్రమైనది. చెడును తీసేసేయడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇల్లంతా తిరిగి చూపించిన తర్వాత ఏదో ఒక మూల ఈ కుంకుమ నీటిని పెట్టి వదిలివేయండి. ఇక రాత్రంతా అలా వదిలేయండి. ఆ గ్లాస్ నీటిని పెట్టేటప్పుడు మా ఇంట్లో ఏమైనా ఉంటే వెళ్ళిపోవాలి, చెడిపోయి మాకు మంచి జరగాలి అని అనుకోండి. ఈ చిన్న కోరికను కోరుకుని ఆ కుంకుమ నీటిని ఒక మూలన పెట్టేసి పడుకోండి. మరునాడు ఉదయం ఇంట్లో ఎవ్వరూ నిద్ర నుండి లేవకముందే ఈ కుంకుమ నీటిని తీసేసి బయట ఎవ్వరూ తొక్కని చోట గేటుకు ఎదురుగుండా పోసేయండి. ఇలా కుంకుమ నీళ్లను రాత్రంతా అలా వదిలివేయటం వలన అవి తొందరగా ఇంట్లోని చెడును లాగేసుకుంటాయి. మీరు ఉదయానికల్లా మార్పును చూస్తారు. ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉంటుంది. స్వయంగా మీకు మీరుగా మార్పు అనుభవిస్తారు. కనుక రేపు మార్గశిర గురువారం రోజు మీరు కూడా కుంకుమ కలిపిన నీళ్ళల్లో ఈ చిన్న పరిహారం చేసి సమస్యలను తొలగించుకుని సంతోషంగా హాయిగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.